Hi hello friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మనమైతే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చాం. గుడ్ న్యూస్ ఏంటంటే మనం ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న రైతు రుణమాఫీ అలాగే rythu bharosa సంబంధించిన డబ్బులు అనేది ఎప్పుడు విడుదల చేస్తుంది మనకి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మనమైతే ఎదురైతే చూస్తున్నాం కదా. సో మనకి పాత ప్రభుత్వం ఉన్నప్పుడైతే చాలా వరకు అయితే బెటర్గా అయితే మనకి రైతు సంబంధించిన rythu bandhu డబ్బులు అయితే ఇవ్వడం అయితే చాలా తొందరగా అయితే ఇచ్చింది. బట్ ఈసారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకైతే లేట్ అయితే అయింది కదా. సో ఈసారి కూడా ఏమైనా లేట్ అవుతుందా లేదా అని మీరు చాలామందికి అయితే డౌట్ అయితే ఉంది కదా. సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే చెప్తాను కాబట్టి ఈ వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రుణమాఫీ గురించి అయితే ఫస్ట్ అయితే మాట్లాడుకుందాం. రుణమాఫీ గురించి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసింది మనకి. ఆగస్టు పదిహేను కల్లా మనకైతే రుణమాఫీ అయితే కంపల్సరీ స్టార్ట్ చేస్తారు. ప్రతి ఒక్క రైతులకి రెండు లక్షల రుణమాఫీ అయితే చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో దాంతోపాటు మనకి అయితే రైతు బంధుకు సంబంధించిన అంటే మనకి ఇప్పుడు రైతు భరోసాగా పేరైతే మార్చారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. సో దానికి సంబంధించిన డబ్బులు అనేది మనకి అయితే దాదాపు పది ఎకరాల యువతలో ఉన్న రైతులకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే గతసారి కూడా మనకి పది ఎకరాల కంటే తక్కువ ఉన్న రైతులకైతే rythu bharosa డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది కాబట్టి ఈ ప్రభుత్వం ఈసారి కూడా అదే విధంగా ఇస్తుంది. సో దాదాపు మనకి ఏడు వేల ఐదు వందల కోట్లు అయితే పాతసారి మనకి పాత ప్రకారంగా లెక్క ప్రకారం కావాల్సింది. సో ఈసారి మనకి ఒక తొమ్మిది వేల కోట్లు దాకా అయితే మనకి రైతులకైతే కంపల్సరీ అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది కాబట్టి సో ప్రతి ఒక్క రైతులకి ఒక ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున మనకి rythu bharosa కింద అయితే డబ్బులు అయితే ఇస్తుంది. సో ఈసారి పంట పెట్టుబడి సాయం కింద ఏడు వేల ఐదు వందలు, దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ పంటకి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో మనకి ఈ జూలై ఫస్ట్ వీక్లో కనుక కంపల్సరీ అయితే డబ్బులు అయితే రిలీజ్ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో అది వచ్చేసి మనకి దాదాపు మనకి గురువారం లేదా శుక్రవారం రోజు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. దాదాపు అయితే మనకి ఒక ఎకరం లోపు ఉన్న రైతులకైతే స్టార్టింగ్ మనకి గురువారం లేదా శుక్రవారం రోజున అయితే డబ్బులు అయితే రిలీజ్ అవుతాయి. సో ఒకవేళ మీకు ఎకరం లోపు కనుక ఉంటే మాత్రం మీరైతే ఫస్ట్ తొందరగా అయితే మీరే rythu bharosa డబ్బులు అయితే మీ అకౌంట్లో అయితే వచ్చేస్తాయి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డైలీ అయితే ఫాలో అవ్వండి. వీడియోని మాత్రం లైక్ చేయండి. Thank you for watching friends. జై హింద్.